రైతులపై revanth reddy ముఖ్య ప్రకటన. సో ఇప్పుడే మనం చూసుకుంటే రైతులకు సంబంధించి revanth reddy గారు అయితే మనకి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ప్రెస్ మీట్ పెట్టి రైతులకు సంబంధించి కీలక విషయాన్ని అయితే ప్రకటించారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, రుణమాఫీపై నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేయనున్నాం. అవును, నాలుగంటే నాలుగు రోజుల్లోనే రుణమాఫీపై మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతున్నామని revanth reddy గారు అయితే ప్రకటించారు. రుణమాఫీపై నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు అయితే విడుదల కానున్నాయి. పంట రుణాల మాఫీకి రేషన్ కార్డు ప్రామాణికం కాదు. ఓకే, పంట రుణాల మాఫీకి సంబంధించి రేషన్ కార్డుని ప్రామాణికంగా మేము తీసుకుంటలేదు. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే రుణమాఫీ చేస్తామని ఎవరు అనుకోవద్దు. రేషన్ కార్డు కేవలం కుటుంబాన్ని గుర్తించడం కోసం మాత్రమే. రెండు లక్షల వరకు మాత్రమే రుణమాఫీ ఉంటుంది. రాష్ట్రంలో విద్యుత్ కొరత లేదు. పంపిణీలో అది అక్కడ అంతరాయాలు మాత్రమే ఉన్నాయి. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన రెండు రోజుల్లో telangana బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. telangana బడ్జెట్ వాస్తవ అంశాలకు అనుగుణంగా ఉండాలని అధికారులకు చెప్పా. సో మనకి కరెక్ట్గా నాలుగు అంటే నాలుగు రోజుల్లో రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తున్నాను అని సీఎం గారే చెప్పడం అయితే జరిగింది. రైతులకి రేషన్ కార్డు ప్రామాణికం అయితే కాదనమాట. రేషన్ కార్డు ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటే. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.